నమస్కారం. అమెరికాలో భద్రాచలం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు అమెరికాలో కమింగ్ సిటీలో భద్రాద్రి ఆలయ నిర్మాణానికి రెండు వేల పదహారులో ఆ నిర్మాణ నమూనాకి మీరు ఇచ్చిన సలహాలు గురించి చెప్పగలరా?
అక్కడ ఆ ఆలయాన్ని నిర్మించాలి అని సంకల్పించినటువంటి పద్మనాభాచార్యులు గారు మన భద్రాచలంలో ఎలాగైతే ఆలయ నిర్మాణం జరిగిందో అదేవిధంగా అక్కడ వారు అమెరికాలో కూడా భద్రాచల రామాలయమే నిర్మించాలి అని వారు సంకల్పించి, ఆ తర్వాత వారు రెండు వేల పదహారులో అది సంకల్పించిన తర్వాత అక్కడ ఆలయ నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు పూర్తిగా స్టోన్తోనే ఆలయం నిర్మించాలి అని వారు సంకల్పించారు. అది ప్రాచీనమైనటువంటి పద్ధతిలో మనకు మన దక్షిణ దేశ సంప్రదాయ రీతిలో దక్షిణ దేశంలో ఎలాగైతే శిలా ఆలయాలు ఎలా అయితే ఉన్నాయో అదేవిధంగా అక్కడ నిర్మించాలి అని, ముఖ్యంగా భద్రాచలంలో కూడా అది ఈ మధ్య పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జీర్ణోద్ధరణ జరిగినప్పుడు గణపతి స్థపతి గారు దాన్ని జీర్ణోద్ధరణలో వారు చేశారు ఆ ఆలయాన్ని. అదే నమూనాతోటి అక్కడ ఆలయం నిర్మించాలి అని వారు సంకల్పించడం జరిగింది. దానికోసమని ప్రధాన అర్చకులైనటువంటి సీతారామానుజాచార్య గారిని నన్ను వారు కలిశారు. కలిసిన తర్వాత వారి ఉద్దేశం ఏమిటంటే భద్రాచల రాముడికి ఎటువంటి మాహాత్మ్యం ఉందో అదేవిధంగా అమెరికాలో కూడా ఇంత గొప్ప మహత్తుతోటి ఆలయం నిర్మాణం జరగాలి అని, ఆ ఆలయంలో దర్శించుకున్నటువంటి భక్తులకు కూడా ఇక్కడ కలిగినటువంటి అనుభూతి అనుభవాలు కూడా వాళ్ళకి ఏర్పడాలని వారి యొక్క సంకల్పం. దానికోసమని ఇది మనకి ప్రాచీనంగా సంప్రదాయంలో కూడా ఉంది. ఎక్కడైతే ప్రాచీనమైన ఆలయం ఉందో ఆ ఆలయం నుంచి ఏదైనా సరే మనం తీసుకువెళ్ళాలి అని, తీసుకువెళ్ళడం అంటే ఏంటంటే అక్కడి నుంచి ఏదైనా సరే గుర్తుగా మనం అక్కడి నుంచి మట్టి తీసుకువెళ్ళొచ్చు, సాలగ్రామాన్ని రాతిని రాయిని తీసుకువెళ్ళొచ్చు, అలా అనమాట.
ఆ పద్ధతిలోనే వారు ఏమనుకున్నారంటే, వారు కొన్ని ఉత్సవ విగ్రహాలను కుంభకోణం నుంచి తయారు చేయించి భద్రాచలంలో ఎలా అయితే ఉత్సవమూర్తులు ఉన్నారో అదేవిధంగా ఆ నమూనాతో తయారు చేయించుకొని అది ఇక్కడికి తీసుకొచ్చి మా ద్వారా వారు దానికి సంస్కారాలను కూడా జరిపించారు. భద్రాచలంలో గోదావరి దగ్గర దానికి అభిషేకం చేయించడం, తర్వాత దానికి కావాల్సినటువంటి ఆ ఆ ఉత్సవమూర్తులకి ఎటువంటి సంస్కారాలు జరిగితే, ఆగమరీతిగా దానికి ఎటువంటి సంస్కారాలు జరిగితే దానికి శుద్ధి ఏర్పడుతుందో అవన్నీ కూడా ఈ అర్చక స్వాముల ద్వారా దాన్ని తయారు చేయించి ఆ విగ్రహాలను నూట ఎనిమిది దివ్య దేశాలు కూడా తిప్పారు. వైష్ణవ సంప్రదాయానికి చెందినటువంటి నూట ఎనిమిది దివ్య దేశాలు, నూట ఆరు దివ్య దేశాలు, నూట ఆరు దివ్య దేశాలు ఆ విగ్రహాలు తీసుకువెళ్ళి అక్కడక్కడ పుణ్య తీర్థాలు ఉంటే అక్కడ దానికి అభిషేకం చేయడం, అక్కడ ఆ స్వామి దగ్గరికి సాధ్యమైనంత వరకు అలా అలా ఆలయం లోపలికి తీసుకువెళ్ళగలిగితే తీసుకువెళ్ళడం, లేదా అక్కడ ఆ ఆలయంలో ఉండేటువంటి శేషమాలిక, శేషవస్త్రం లాంటివి ఆ స్వామికి సమర్పించడం. ఇలాగా ఆ పద్ధతిలో మొత్తం భారతదేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయో వైష్ణవ దేవాలయాలు అక్కడికంతా కూడా తీసుకువెళ్ళారు. అలాగే పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు ఎక్కడ ఉన్నాయో ఆ విగ్రహాలను అలా తీసుకువెళ్ళారు. అలా తీసుకువెళ్ళిన తర్వాత అమెరికాలో కూడా ఆ మూర్తులకి, ఆ ఉత్సవ మూర్తులకి ఒక వెయ్యి ఎనిమిది కళ్యాణాలు దానికి జరిపించారు. అలాగా ఉత్సవమూర్తులకి కావాల్సినటువంటి ఇవన్నీ కూడా వారు ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత మన ఇక్కడ ఆళ్లగడ్డలో వారు పూర్తిగా భద్రాచల ఆలయ నిర్మాణానికి సంబంధించి ఎలా చేయాలో, భద్రాచలంలో ఎలా ఉందో అలా శిలా నిర్మాణం అంతా కూడా ఇక్కడ చేయిస్తున్నారు. మూలమూర్తుల్ని కూడా ఇక్కడే తయారు చేయించారు. అలాగే ఈ మూలమూర్తుల్ని కూడా భద్రాచలానికి తీసుకొచ్చి అక్కడ ధాన్యాధివాసంలో ఉంచి అక్కడి నుంచి తీసుకొచ్చారన్నమాట. అంటే భద్రాచల ఆలయం అక్కడ కడుతున్నారు కనుక భద్రాచలంతో సంబంధం పూర్తిగా ఉండాలి అక్కడ ఉండేటువంటి ఆలయానికి అని అనుకొని వారు అదేవిధంగా వారు చేయించారు. అదేవిధంగా అక్కడ ఉండేటువంటి ప్రధాన అర్చకుల ద్వారా అక్కడ శంకుస్థాపన జరిపించారు. ఇలాగా భవిష్యత్తులో వారు అక్కడ ఈ ఆలయ నిర్మాణం అయిన తర్వాత రెండు వేల పదహారులో సంకల్పించారు. సుమారుగా ఒక సంవత్సరం తర్వాత నాకు తెలిసి అక్కడ ఈ ఆలయ నిర్మాణం అంతా అయిన తర్వాత ఆ ప్రతిష్ట లాంటివి కూడా అక్కడ వారి చేత జరిపించాలనేటువంటి సంకల్పంతో వారు ఉన్నారు. ఇంకా ఇది దాదాపుగా మనకి రెండో భద్రాచల ఆలయం, వేరే దేశంలోనైనా సరే భద్రాచలానికి పూర్తిగా సంబంధం కలిగినటువంటి దేవాలయంగా ఉంటుంది అని. అంటే ఇటువంటి ఒక, అంటే దీన్ని ఏమంటారంటే శాస్త్రంలో దీపాదుత్పన్న ప్రదీప న్యాయం అంటారు. ఒక దీపం వెలిగించి ఇంకొక దీపాన్ని ఆ దీపంలోంచి వెలిగిస్తే దానికి ఎటువంటి కాంతి వస్తుందో, అలాగే భద్రాచల ఆలయం ప్రాచీనమైనటువంటి ఆలయం. ఈ ఆలయంతో సంబంధం వల్ల అక్కడ అమెరికాలో రేపు ప్రతిష్ఠించబోయేటువంటి ఆ ఆలయానికి కూడా ఇటువంటి మహత్తు రావాలి అని వారి యొక్క సంకల్పం. దాని ద్వారా లోకానికి క్షేమం కలగాలి.
ఆ భద్రాచల రాముని దర్శించడమే ఒక మహాభాగ్యం అని చెప్పచ్చు. అలాంటిది అమెరికాలో నిర్మించబోయే భద్రాచల రామాలయానికి మీరు ఇచ్చిన సలహాలు అనేటివి చాలా విలువైనవి గురుగారు.
శ్రీరామాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామభద్రం చతుర్బాహుం శంఖచక్రేషు చారింగిణం సీతాలక్ష్మణ సంయుక్తం ధ్యాయేత్ కల్పతరుం హరిం.
ఇప్పుడు మనం భారతదేశంలో మొత్తంలో కూడా రామాలయం లేని పల్లెటూరు లేదని అంటుంటారు. అలాగా రాముడి గుడి, రాముడు అందరివాడు, అందరి బంధువు. అటువంటి రాముడి యొక్క ఆలయాన్ని, ఆ రామచంద్ర మహాప్రభు వారి ఆలయాన్ని అక్కడ భద్రాద్రి రాముడిగా వాళ్ళు చూడాలని, సేవించుకోవాలని వాళ్ళు కావాల్సిన ఏర్పాట్లు చేసుకున్నారు. దానికి తగినట్టుగానే అప్పటి దేవస్థానం వారిని అడగటం, వారు సహకరించడానికి చెప్పడం, దాని పద్ధతి ప్రకారంగా అక్కడ ఆలయం ఎలా ఉందో ఆ శిల్పకళ నైపుణ్యాన్ని చూసుకొని అప్పటి ఆ పరంపరలో గణపతి స్థపతి గారని అక్కడ ఆలయం నిర్మాణం చేశారు. వారి పరంపరలోని శిల్పి ఇటీవల మనం యాదగిరిగుట్టలో లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయాన్ని కూడా నిర్మాణం చేసినటువంటి స్థపతుల బృందంలో ఒకరైన బాలసుబ్రహ్మణ్య గారిని సంప్రదించడం, వారు అవి ఏవేవి ఎలా ఎలాగ ఇక్కడ జరిగాయో వారికి శిల్పశాస్త్ర ప్రకారం వారు తగిన సలహాలు అడగటం, ఆ ప్రకారం కూడా వాటిని నిర్మాణం చేయటం, వాటి చేసుకొని అవన్నీ కూడా అక్కడి నుంచి వాళ్ళంతా అక్కడ ఉండేటువంటి అమెరికా వాళ్ళంతా కూడా వచ్చి చూసుకొని అవి తీసుకెళ్ళి అక్కడ ఆలయ నిర్మాణం చేసి రామచంద్రమూర్తి వారిని అక్కడ ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళు తగిన ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయమే. అంతేకాకుండా ఈ భద్రాచలంలో ఎలాగైతే భక్త రామదాస్ గారి కాలం నుంచి స్వామికి ఆరాధనాదులు, అర్చనాదులు, ఉత్సవాదులు చేసుకుంటున్నటువంటి మా కుటుంబాల్లో ఇప్పటికీ ఉంటున్నటువంటి మా అర్చ కుటుంబాల్లో మాతోటే అక్కడ కూడా ఆ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహించుకోవాలనుకోవడం కూడా చాలా సంతోషం. వారికి తప్పనిసరిగా ఆ శక్తిని, ఆ తగిన భక్తికి ఆ శక్తిని ఇచ్చి ఆ బృందాన్ని అంతటి కూడా ఈ కార్యక్రమం సుగమమై ఇందులో వారు ఒక సంకల్పించుకున్నారు. ఇటీవల ఆ కళ్యాణాలన్నీ పూర్తి చేసుకున్నారు. భూప్రదక్షిణం కూడా చేద్దామని, ఎట్లాగైతే భారతదేశంలో ఉండేటువంటి దివ్య తిరుపతులు అంటారు, నూట ఎనిమిది తిరుపతులు అంటారు, అందులో దాదాపు నూట నాలుగు నూట ఐదు తిరుపతులన్నీ కూడా వారు ఆ మూర్తులతో వెళ్ళి సేవించి రావటం జరిగింది. ఎనిమిది దిక్కులకు కూడా వెళ్ళి అక్కడ ఉండేటువంటి ప్రదేశాల్లో ఆ మూర్తుల్ని కాసేపు ఉంచి అక్కడ ఏదైనా చిన్న పూజా కార్యక్రమం నిర్వర్తించి అక్కడికి చేరుకొని చేయాలని సంకల్పిస్తున్నారు. వారి యొక్క సంకల్పం దిగ్విజయం కావాలని మనం అందరం ఆ రామచంద్రమూర్తిని ప్రార్థిద్దాం. అలాగే వారికి తగినటువంటి సహాయం చేస్తున్న భక్తులందరూ కూడా ఆ రామచంద్రమూర్తి యొక్క దయకు పాత్రలు కాగలరని భావిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భద్రాచలానికి ఉన్న ప్రత్యేకతలు ఏంటివి గురుగారు?
భద్రాచలంలో ఎలాగా నిర్మాణం జరిగిందో అదే పద్ధతి అక్కడ జరిగేటువంటి ఉత్సవాలు, అక్కడ జరిగేటువంటి పూజలు అదే ప్రకారంగా అక్కడ చేయాలి అని వారు సంకల్పించి చేస్తున్నారు. ఆ ఆలయానికి సంబంధించినటువంటి నమూనా ఆలయానికి పూర్తిగా వాటినన్నిటి కూడా వాళ్ళు అక్కడ శిల్పాలు అక్కడ ఎలా అయితే ఉన్నాయో అదే ప్రకారంగా శిల్పాలు కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నారు. కొలతల్లో అక్కడ ఉండేటువంటి ఆ ప్రాంతానికి తగ్గట్టుగా ఆ కొలతలు అనేటువంటి ఉండాలి కనుక కొలతలు మాత్రం భద్రాచల ఆలయం కంటే కొంచెం విశాలంగా ఉండేట్టుగా ఆలయ నిర్మాణానికి తగ్గ విధంగా వారు ఏర్పాటు చేసుకున్నారు. పూర్తిగా భద్రాచల సలహాలు, భద్రాచలంలో ఉండేటువంటి మా సలహాలని వారు తీసుకొని అదే ప్రకారంగా వారు అక్కడ నిర్మాణం చేయడం అనేది జరుగుతుంది. అదంతా కూడా సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉండేటువంటి స్థపతులు కూడా అదే ప్రకారంగా వారు ఆ మూలమూర్తుల విగ్రహాలను తయారు చేయటం నుండి పూర్తిగా ఆ ఆలయానికి సంబంధించినటువంటి గోపురం, విమానం, ఆ విమానంలో ఉండేటువంటి దేవతలు, తర్వాత ఆ పూర్తిగా అక్కడ ఉండేటువంటి ఆయా ప్రాంతాల్లో ఆ కోటరాల్లో ఉండేటువంటి దేవతలు, ఇవన్నీ కూడా వీటికి సంబంధించినవన్నీ కూడా భద్రాచలంలో ఎలా ఉన్నాయో అదేవిధంగా ఆ స్థపతులు కూడా వాటిని మలుస్తూ ఉన్నారు. చాలా బాగా జరుగుతుంది ఇది. ఇంకా ఇక్కడి నుంచి ఈ ప్రాంతం నుంచి అక్కడికి వెళ్ళాలి, అమెరికాకి ఈ శిల్పాలన్నీ కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఆలయ నిర్మాణం జరగాలి. ఇంకా అది బాగా వారు చేస్తారు అని మాకు పూర్తి విశ్వాసం ఉంది.
అమెరికాలో నిర్మించబోయే భద్రాచల రామాలయ నిర్మాణ భాగ్యం మీకు ఎలా కలిగింది?
రామా టెంపుల్, భద్రాద్రి రామా టెంపుల్ అని వారు చేసుకుని నామకరణం చేసుకుని అక్కడ భద్రాద్రి రామనారాయణ ప్రభువుని అక్కడ స్థాపించుకొని అక్కడ వీలైనంత వరకు ఆ భక్తులందరూ కూడా సేవించుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అక్కడికి కూడా రామచంద్రమూర్తి వారి యొక్క ఆలయ నిర్మాణాదులన్నీ జరగనున్నాయి. అవన్నీ చక్కగా జరిగి అందరికీ కూడా శుభప్రదంగా ఉండాలని ఆ స్వామిని ప్రార్థిస్తున్నాం.
అంత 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 అదే పద్ధతిలో, అంటే భద్రాచలంలో ఎలా ఉందో అలాగే వారు వారి నిర్మాణం కూడా అలాగే. కనుక అది ఒకటి అంటే ఇప్పుడు ప్రాంతానికి ప్రాంతానికి ఉండేటువంటి వ్యత్యాసాలు కొన్ని ఉంటాయి. పూర్తిగా అదే పద్ధతిలోనే వారు నిర్మించారు. కొలతలు అనేటువంటివి అక్కడ ఉండేటువంటి, ఇప్పుడు భద్రాచలంలో కూడా ప్రస్తుతం అప్పుడు నిర్మి నిర్మాణానికి ఇప్పుడు కనుక చూస్తే అక్కడ ఉండేటువంటి జనానికి అది కొంచెం విశాలంగా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం ఉంటుంది. అయితే అక్కడ మనం ప్రాచీనంగా ఉండేటువంటి ఆలయం కనుక దాన్ని మనం చేయగలిగిందే ఉండదు. ఉన్నదాంతోనే మనం దాంట్లో ఉండేవారికి మనం సౌకర్యాలు కల్పించాలి. ఆలయం ఉన్న తర్వాత ఏదో ఒక పద్ధతిలో, ఇప్పుడు తిరుపతిలో బాగా జనం పెరిగారు కదా అని ఆలయాన్ని మనం పెంచలేం కదా, అంటే దానికి ఉండేటువంటి ఒక పద్ధతి ఒకటి ఉంటుంది, అదే పద్ధతిలో చేస్తున్నారు. కొత్తగా నూ నూతనంగా నిర్మించేటువంటి ఆలయం కనుక దానికి తగ్గట్టుగా వారు ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది అది సమంజసం. ఆ పద్ధతిలో వారు చేస్తున్నారు. మన సలహాతోనే పూర్తిగా భద్రాచలంలో ఉండేటువంటి ప్రధాన అర్చకులుగా ఉండేటువంటి వారి సలహా అలా తీసుకుంటూనే వారు ఆలయాన్ని కొనసాగిస్తున్నారు. చాలా బాగా మన మన ప్రాంతానికి ముఖ్యంగా మళ్ళీ ఈ ఆళ్లగడ్డ ప్రాంతానికి మంచి గొప్ప ఇలా ఈ నిర్మాణం వల్ల వాళ్ళకి ఇక్కడ ఉండేటువంటి స్థపతులకి శిల్పులకి వాళ్ళకి మంచి పేరు వస్తుంది అని భావిస్తున్నాను.
అమెరికాలో నిర్మించబోయే భద్రాచల రామాలయంలో మీ హస్తం ఏంటి? అందులో ఉన్న మీ అనుభవాలు చెప్పగలరా?
ఆలయ నిర్మాణ మరింత విశాలంగా ఉండేలాగా ఎక్కువ మంది కొంచెం సేపు అక్కడ గడిపి స్వామిని సందర్శించడానికి వీలుగా చిన్న చిన్న మార్పులు కొలతల్లో ఉంటాయి ఉన్నాయి. మూర్తి కూడా ఎలా ఉన్నారో మూర్తికి తగ్గట్టుగా ఆలయం నిర్మాణం జరిగింది. ఏదైనా శిల్పశాస్త్రం ఉంటుంది, దానికి వాళ్ళు స్థపతులు ఉంటారు. వారు తీసుకొని ఆ మూర్తికి తగినటువంటి విధంగా దాన్ని మలుచుకొని వచ్చారు. ఆ చక్కగా ఆ శిల్పకళా రీతుల్ని వాళ్ళ యొక్క నైపుణ్యతని అందులో వాళ్ళు చూపెడుతున్నారు. అవన్నీ కూడా చిరస్థాయిగా నిలిచి అందులో రాముడు వేంచేసి భక్తులందరికీ కూడా సకలాభిష్టాలు కూడా తీర్చుతారని విశ్వసిస్తున్నాం.
కాకపోతే ఇదే పద్ధతిలో భద్రాచలంలాగా ఒక రిప్లికా లాగా అక్కడ ఉండాలి అని అనుకోని చేయడం అనేటువంటిది ఒక కొత్తదనం. అది వారు చేస్తున్నందుకు గొప్ప విషయం. అది మళ్ళీ మళ్ళీ ఒక భద్రాచలం భద్రాచలం అక్కడ కూడా ఒకటి వస్తుంది అనేటువంటిది ఒక సంతోషం కదా మనకి.
రామాలయం అనేది ప్రతి ఊర్లో ఉండాలనేది ఉండేది కూడా లోగడ నుంచి. ఇప్పుడు ఆ ప్రాంతంలో మన వైపు నుంచి వెళ్ళేటువంటి భక్తులందరూ కూడా అక్కడ ఉండి అక్కడను కూడా సేవించాలనే ఉద్దేశంతో వాళ్ళు అది ఏర్పాటు చేసుకోవటం అనేది మనం ఆనందించదగ్గ విషయం. ఎక్కడ ఎవరు ఆలయాలు ఏర్పాటు చేసుకున్నా అక్కడ అన్నీ కూడా వైభవాలుగా జరిగేలాగా చేయటం ఒక ఎత్తు, దానికి సహకరించడం ఒక ఎత్తు. దానివల్ల వాళ్ళకు ఒక చక్కటి ఆనందం కలుగుతుంది, ఆధ్యాత్మిక ఆనందం కలుగుతుంది. దానికోసం ఈ ఆధ్యాత్మిక ఆనందానికి ఆలయాలే పట్టుకొమ్మలు కదా, అందుకని అది వాళ్ళు చాలా చక్కగా చేసుకుంటున్నారు శ్రద్ధగా. అది దిగ్విజయంగా జరిగి వారి అందరి అభిష్టాలు సిద్ధించాలని ఆ రామచంద్రమూర్తి వారిని ప్రార్థిస్తున్నాం.
ఆ భద్రాచల రాముని దర్శించడమే ఒక మహాభాగ్యం అని చెప్పచ్చు. అలాంటిది అమెరికాలో నిర్మించబోయే భద్రాచల రామాలయానికి మీరు ఇచ్చిన సలహాలు అనేటివి చాలా విలువైనవి గురుగారు. ధన్యవాదాలు. అమెరికాలో నిర్మించబోయే ఆ భద్రాచల ఆలయ నిర్మాణ మహత్కర కార్యం మీకు ఎలా దక్కింది, ఆ పుణ్యకార్యానికి ఎలా శ్రీకారం చుట్టారు అనే విషయాల గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ స్థపతి బాలసుబ్రహ్మణ్యం గారు. వారిని అడిగి ఆలయ విశేషాలను తెలుసుకుందాం. అమెరికాలో నిర్మించబోయే భద్రాచల రామాలయ నిర్మాణ భాగ్యం మీకు ఎలా కలిగింది?
మొదట రాముల వారి కళ్యాణం చేస్తుండగా అక్కడ మా యొక్క మిత్రుడు ఆ యొక్క దేవాలయం దగ్గరలో ఉండడం జరిగింది. అక్కడికి స్వామివారి కళ్యాణం గురించి వెళ్ళడం, అక్కడ వారు యాదాద్రిలో చేసిన శిల్పి గారు ఇలా ఉన్నారండి అని చెప్పి స్వామివారికి చెప్పడం, స్వామివారు ఆలస్యం చేయకుండా అంతా విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో యుఎస్ నుంచి ఇక్కడికి రావడం, ఇదే శిల్పశాల విజిట్ చేసి ఇక్కడ నుంచి యాదాద్రి భద్రాద్రి వెళ్ళి అదంతా చూసి ఆ తర్వాత అంటే ఆలయ నిర్మాణ బాధ్యతలు అంటే అప్పటికే కోవిడ్ వల్ల ఒక టూ ఇయర్స్ డిలే అయిపోయిందని చెప్పేసి కార్యక్రమాన్ని త్వరగా స్టార్ట్ చేయాలని చెప్పేసి వారు ఇలాంటి అవకాశాన్ని మాకు ఇవ్వడం జరిగింది. భద్రాచలంలో ఏ విధంగా అయితే ఉందో అలాంటి నిర్మాణం అక్కడ నిర్మించాలి. భద్రాచలంలో పూర్తిగా శిలతో నిర్మితమై ఉంది ఆలయం. అట్లాగే అదేవిధంగా అట్లాంటాలో శిలతో నిర్మితం చేయడం జరుగుతుంది. అయితే ఆశ్చర్యం ఏంటంటే స్వామివారి యొక్క కలశం అంటాం, మామూలు కలశం, అది వచ్చేసి ఇక్కడ అహోబిలంలో మొదటి పూజ అందుకుంది, ఈ దగ్గరలో ఉన్న అహోబిల క్షేత్రం. అలాగా ఈ యొక్క మొత్తం ఆలయం కూడా మళ్ళీ అహోబిలం పక్కనే ఉన్న ఆళ్ళగడ్డలో, అంటే మా తాతయ్య గారు బాలవీరాచార్యులు, నాన్నగారు రామకృష్ణమాచార్యులు, నా పేరు బాలసుబ్రహ్మణ్యాచార్య, ఇలా తరతరాలుగా మేము ఈ శిల్పం వృత్తిలో ఉన్నాము. అలాంటి ఇక్కడ మాకు ఈ అవకాశం దక్కడం అనేది చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. అహోబిలం నుంచి ప్రధాన కలశం వెళ్ళింది. అహోబిలం పక్కన ఉన్న ఆళ్ళగడ్డలో ఆ మూలమూర్తులు, ఆలయ నిర్మాణం ఇదంతా ఇక్కడ పూర్తిగా తయారై ఇక్కడ నుంచి చెన్నై ద్వారా అట్లాంటా దేవాలయం దగ్గరికి ఆ ప్లేస్కి చేరడం జరుగుతుంది. నిజంగా ఇది ఒక మామూలు విషయం అయితే కాదు. గురువుగారు తలపెట్టిన కార్యక్రమం ఇది. వారికి ఎందుకు ఆ సంకల్పం కలిగిందో మరి, అంటే ఇంత ఇంత కార్యక్రమం అనేది చాలా గొప్ప విషయం. అంటే ఇండియాలో టెంపుల్ కట్టడం వేరు, ఇదంతా ఇక్కడ తయారు చేసుకొని ఇక్కడ నుంచి అక్కడికి తరలించడం చాలా అంటే రిస్క్తో కూడుకున్న work. At the same time ఒక భారతీయ ఈ శిల్పకళను, భారతీయ శిల్పకళను ఎక్కడో సప్త సముద్రాలు దాటి అక్కడి దాకా తీసుకెళ్ళి మన సంస్కృతి సంప్రదాయాన్ని, శిల్పాన్ని అక్కడ అక్కడ మన అమెరికాలో చూపించడం అనేది చాలా గొప్ప విషయము. నిజంగా చాలా గర్వంగా ఉన్నాం అసలు.
అమెరికాలో నిర్మించబోయే భద్రాచల రామాలయంలో మీ మీ హస్తం ఏంటి? అందులో ఉన్న మీ అనుభవాలు చెప్పగలరా?
విశేషాలు ఏంటంటే ముప్పై ఎకరాల్లో తయారవుతున్న సువిశాలమైన ఆలయం. యాదాద్రి, భద్రాద్రి ఇవన్నీ మనం ఎలా చూస్తున్నామో అలాగా అట్లాంటా మెయిన్ సిటీలో ముప్పై ఎకరాలలో ఈ ఆలయం నిర్మాణం అవడం అనేది చాలా అదే పెద్ద విశేషం అమ్మ. అసలు టెంపుల్ ఆ సిటీకి చాలా మంచి ప్లేస్లో నిర్మితం అవుతూ ఉంది. అలాగే అక్కడ వెయ్యి ఎనిమిది కళ్యాణాలు, అంటే వెయ్యి ఎనిమిదవ కళ్యాణం స్వామివారి ప్రతిష్ట రోజు చేయాలనేది స్వామి గురువు గారి సంకల్పము. ఇలాంటి కార్యక్రమం అసలు ఇంతకుముందు ఎవరు చేసుండరు. ఇది చరిత్రలోనే మొదటిది. గురువుగారు తలపెట్టిన కార్యక్రమం ఏదంటే వెయ్యి ఎనిమిది కళ్యాణాలు, వెయ్యి ఎనిమిదవ కళ్యాణం స్వామివారి ప్రతిష్టకు చేయడం అనేది ఒక విశేషం. రెండవది యూనివర్సల్గా ఇంతమంది భక్తులను కనెక్ట్ చేయడం అనేది, అందరినీ ఒక తాటికి చేర్చి ఇలాంటి కార్యక్రమం చేయడం అనేది చాలా అరుదు. పైగా మళ్ళీ ఇప్పుడు ఖగోళ యాత్ర అని చెప్పి ఒక గొప్ప కార్యక్రమం చేస్తున్నారు గురువు గారు.
అంటే అన్ని టెంపుల్ రిలేటెడ్గా ఒక ఆధ్యాత్మికతను ప్రపంచవ్యాప్తంగా మొన్న అయోధ్య చూసాం. అయోధ్య ఒక ఇండియా అంతా ఒక వేవ్ రామ రామ అని చెప్పేసి ఎలా వచ్చిందో, ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా మార్మోగే కార్యక్రమం. అది నిజంగా చాలా గొప్ప కార్యక్రమం అసలు. అది చాలా అసలు నిజంగా గురుగారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో వచ్చారు ఇండియాకి. అంటే స్పెషల్గా ఈ యొక్క కార్యక్రమాన్ని అంత పట్టుదల అంటే చేయాలి, తపన. సరే ఇంకెంత లేట్ అవుతుందో ఏంటో అని అనుకున్నాం. విత్ ఇన్ మళ్ళీ వన్ మంత్ లోపు కన్ఫర్మ్ చేయడం, ఆ వన్ అంటే పదిహేను నెలల్లో ఆలయ నిర్మాణం పూర్తి చేయడం జరిగిందమ్మా. పదిహేను నెలలు కరెక్ట్గా మొదలుపెట్టి ఆలయాన్ని ఇప్పటికీ.
భద్రాచల రామాలయ నిర్మాణంలో ఎటువంటి రాయిని ఉపయోగించారు?
ఇక్కడికి ఒక మూడు వందల కిలోమీటర్లు అంటే ఆలగడ్డ టు గుంటూరు జిల్లాలో ఆ యొక్క స్టోను. అక్కడ నుంచి రాయి శిల్పశాలకు చేర్చుకొని ఇక్కడ వర్గాలుగా మలుచుకొని, అంటే మనకు టెంపుల్లో డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్ ఉంటాయమ్మా, దాని ప్రకారం వర్గాలుగా చేసుకొని ఇక్కడే stage one, stage two, stage three అని మూడు బేస్మెంట్లు ఏర్పాటు చేశాం. అంటే ఎక్కడైనా టెంపుల్ కట్టే దగ్గర బేస్మెంట్లు ఏర్పాటు చేస్తారు. మీరు చూడొచ్చు, శిల్పశాలలో మూడు టెంపరవరీ బేస్మెంట్స్ రెడీ చేసి బేస్మెంట్ వన్ అని చెప్పేసి చిత్రవనం నుంచి వేదికల వరకు, అంటే అవి దేవాలయం యొక్క లేయర్స్ను పిలువబడే మాటలు అవన్నీ. సో బేస్మెంట్ వన్లో కొంతవరకు అంటే ఒక ఎయిట్ ఫీట్ వరకు చేసి, బేస్మెంట్ టూలో ఒక సెవెన్ ఫీట్ వరకు చేసి, అంటే అంతా ఇన్స్టాల్ చేసి మళ్ళీ దాన్ని రిమూవ్ చేసి బాక్స్ ప్యాకింగ్ చేసి, అంటే ఎంతో కేర్గా ఒక చిన్న పిల్లాడిని ఎలా కేర్ తీసుకుంటామో అలా ప్రతి స్టోన్, కొన్ని వందల స్టోన్స్ ఉన్నాయి ఇప్పుడు ఈ యొక్క ఆలయ నిర్మాణంలో. ప్రతి ఒక్క స్టోన్ నీట్గా బాక్స్ ప్యాకింగ్ చేసి ఇక్కడ నుండి చెన్నైకి, చెన్నై నుంచి మళ్ళీ అట్లాంటా నియర్ పోర్ట్కి, అక్కడ నుంచి టెంపుల్ సైట్కి. సో ఇదంతా ఒక కార్యక్రమం అమ్మ. సో అయితే ఇందులో మనకు చూసుకుంటే ప్రధానంగా గర్భాలయం, అంతరాలయం, ముఖమండపం, గోపురం. సో ఈ ఆలయానికి ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయ, ఇవన్నీ మొత్తం కంప్లీట్గా శిలతో నిర్మితం అవుతున్నాయి, కృష్ణశిలతో. గురువుగారు అందించిన వారి చక్కటి రామనామ జపంతో ఈ యొక్క అంటే ఐదు ద్వారాలతో వస్తుంది ఆలయం. భద్రాద్రి లాగానే భద్రాద్రిలో కూడా అంతే, గర్భాలయానికి ఒక ద్వారం, అంతరాలయానికి ఒక ద్వారం, ముఖమండపానికి మూడు ద్వారాలు ఉంటాయి. అట్లా ఐదు ద్వారాలు, పంచద్వారాలతో ఆలయ నిర్మాణం జరుగుతూ ఉంది. ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఎదురుగా భద్రాచలంలో పెద్ద విగ్రహం ఉంది. అట్లాగే ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణం కూడా జరుగుతుంది. సుదర్శన చక్రం మహాపద్మం పైన కలశం ప్లేస్లో సుదర్శన చక్రం వస్తుందమ్మా. సుదర్శన చక్రాన్ని ఎప్పుడో అట్లాంటి టెంపుల్ సైట్ చేర్చడం జరిగింది. గురువుగారు అసలు మొదట ఫస్ట్ అహోబిలంలో పూజలు చేయించి నూట ఎనిమిది దివ్యదేశాలు ఆ యొక్క సుదర్శన చక్రాన్ని తీసుకెళ్ళి అట్లాంటా చేర్చడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క టెంపుల్ మెటీరియల్ అంతా చేర్చడం అంటే అంటే ఆగస్టులో ఈ యొక్క కార్యక్రమం ఆలయ నిర్మాణ పనులు అక్కడ స్టార్ట్ అవుతే దాదాపు ఒక ఐదు మాసాలు అంటే డిసెంబర్ ఆఖరికంతా అక్కడ ఆలయ నిర్మాణం పూర్తి కావడం జరుగుతుందండి.
అక్కడ ఐదు నెలలు మొత్తం టెంపుల్ ఇన్స్టాల్ చేయడం కంప్లీట్గా, అంటే ఇక్కడ తయారైన మెటీరియల్ అంతనే పర్మనెంట్ జాయింటింగ్, అక్కడ బేస్మెంట్ కూడా అక్కడ ఆర్కిటెక్ట్స్ టీమ్ అక్కడ వాళ్ళందరూ మాట్లాడడం జరిగింది. అంటే ఇక్కడ ఈ స్టోన్ లోడ్ కెపాసిటీని బట్టి అక్కడ వాళ్ళు ఫౌండేషన్ రెడీ చేయాలి. సాలిడ్ స్టోన్ కదా, అంటే కొన్ని వేల సంవత్సరాలు ఉండాలనేది వారి సంకల్పము. నిజంగా ఇది మనందరి అదృష్టం అని చెప్పాలి. అంటే ఒక రామ కుటుంబం అంటే రామ సమూహం ఎవరైతే ఉన్నారో, రామ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిజంగా ఆ యొక్క దేవాలయం ఒక వరం. అయోధ్యలాగా ఆ యొక్క దేవాలయం అట్లాంటాలో నిర్మిస్తున్న భద్రాద్రి దేవాలయం కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాలి రేపు భవిష్యత్తులో మా యొక్క కోరిక. జై శ్రీరామ్.
అమెరికాలో నిర్మించబోయే ఆ భద్రాద్రి రామయ్య ఆలయ ప్రత్యేకతలేంటి, ఎలాంటి శిలను ఉపయోగించి ఆలయ నిర్మాణం జరిగింది అనే విషయాలను తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు రిటైర్డ్ స్థపతి హమిడాకుల రాజేశ్వరాచారి గారు. వారిని అడిగి మరిన్ని ఆలయ విశేషాలను తెలుసుకుందాం.
భద్రాచలం కూడా వెళ్ళి అక్కడ నమూనా అంతా చూసుకొని ఆ లెక్క ప్రకారం అక్కడున్న చిత్రవాణం, అధిష్టానం, స్తంభ ఉపపీఠం, స్తంభవర్గం, ప్రస్తరం, ఒక కర్ణకోటం, శిఖరాలు అక్కడున్న పద్ధతిలోనే మేము కరెక్ట్గా ఆ నమూనానే మేము ఇక్కడ తయారు చేయటం, ప్లాన్లు గీసి ఇవ్వటం జరిగింది.
భద్రాచల రామాలయ నిర్మాణంలో ఎటువంటి రాయిని ఉపయోగించారు?
కృష్ణశిల. కృష్ణశిల అంటే దబదం బాలపాషాణం కఠినం యవనస్తద మందారం వృద్ధకం చేయవా ఇచ్చైతే శిలాలక్షణం. అంటే కృష్ణశిల మామూలుగా అగ్ని, నాదం, జీవం ఉండాలి. రాయికి చెక్కినప్పుడు అగ్ని రావాలి, నాదం ఉండాలి, జీవం ఉండాలి. దాన్ని జీవం ఉన్న రాయి అది కృష్ణశిల. ఆ శిలనే మేము ఎంచుకొని ఈ దేవాలయానికి తయారు చేయడానికి ప్రయత్నం చేశాం.
భద్రాచలానికి ఉన్న ప్రత్యేకతలు ఏంటివి గురుగారు?
దేవాలయం నిర్మాణంలో తుండు పత్తెన అని ఉంటుంది, లోపలికి సొరుగులాగా, బయటికి లోపలికి ముఖపత్రాలు, మళ్ళీ వర్గాల్లో డిజైన్ ఎక్కువ ఉంది. అలాగే శిఖరంలో విగ్రహాలకి పీఠాలు ఉన్నాయి, శిఖరంలో కూడా వర్క్ ఎక్కువ ఉంది. పైకి వచ్చేటప్పుడు శిఖరానికి వచ్చేటప్పటికి శిఖరం మీద దేవతలు, ఇది దేవతలు ఎవరు? నరసింహస్వామి, వరాహ అవతారం, దక్షిణామూర్తి, అట్లా అవతారాలు. ఆ విగ్రహాలకు కూడా వాటికి స్థానం పీఠాలు కూడా పెట్టాము. మామూలు గుడికి అయితే ఆ పీఠాలు ఉండవు, అసలు ఆ విగ్రహాలే తక్కువ పెడతారు. ఇక్కడ భద్రాచలంలో పెట్టారు కాబట్టి అదే మోడల్ చేయాల్సి వచ్చింది. ఆ పీఠాలు పెడితే కానీ ఆడ విగ్రహం పెట్టలేము. అది ప్రత్యేకత పని.
మీ గురువుగారి గురించి చెప్పగలరా అండి?
మా గురువు గారు గణపతి స్థపతి గారు, రామదాసు గారు కట్టించారు భద్రాద్రి రామాలయం. రామదాసు గారి చరిత్రలోనే పేరుంది. తర్వాత ఈ రెనివేషన్ చేశారు గణపతి స్థపతి గారు, మన దేవాదాయ శాఖలో స్థపతిగా పనిచేశారు. వారు మా గురువు గారే, వారి దగ్గరే నేను పనిచేశాను. వారు ఈ దేవాలయ నిర్మాణం ఈ కృష్ణశిలతోటే చేశారు. అదే కృష్ణశిల అలాంటిదే తీసుకొని మనం అదే నమూనా అదే విధంగా మనం తయారు చేయడం జరిగిందమ్మ.
నమస్కారం.
రామభక్తిని చాటడం అనేది చాలా తక్కువ మందికి దొరికే అవకాశం. అలాంటిది మీ స్వహస్తాలతో రామాలయ నిర్మాణం అనేది ఎంతో గొప్ప భాగ్యం, సేవ అని కూడా చెప్పవచ్చు. అటువంటి భాగ్యంలో మీరు చూపించిన శ్రమ, మీ భక్తి, నిర్మాణ సమయంలో మీ ఆనందం గురించి ఎంతో చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.